అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Fruits హెల్త్కి మంచివి కదా అని ఫ్రూట్స్ పెడితే పిల్లలు అంత ఇష్టంగా తినరు కదండి. అలా మిగిలిపోతున్న ఫ్రూట్స్తో ఇలా సింపుల్గా ఐస్ క్యాండీస్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వాటర్ మిలన్ టూ పీసెస్ని తీసుకున్నానండి. తీసుకున్న వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోండి. చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్ మిలన్ జ్యూస్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఐస్ క్యాండీస్ని రెడీ చేసుకోవడానికి ఐస్ క్యాండీస్ బాక్స్ని తీసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన జ్యూస్ని ఐస్ క్యాండీ బాక్స్లో ఎన్ని అయితే వస్తాయో అన్నిటికీ వేసుకోండి. వాటికున్న క్యాప్ని గట్టిగా పెట్టుకుని త్రీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. త్రీ ఫోర్ అవర్స్ తర్వాత మన water melon ice candles ready అయిపోయినాయండి. ఇదే విధంగా ఆరెంజ్తో కూడా ఐస్ క్యాండీస్ని రెడీ చేసుకుందాం. మనం తీసుకున్న ఫ్రూట్స్కి పైన పీల్ చెక్కుకొని నీట్గా క్లీన్ చేసుకుని తీసుకోండి. ఆరెంజ్లోంచి ఇలాగా తొనలు సెపరేట్ చేసుకోండి. ఈ తొనల్లోంచి గింజలను తీసివేయండి, లేదంటే మిక్సీ ఆడేటప్పుడు అవి మనకి చేదుగా తగులుతాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని వడబోసుకోండి. స్ట్రైనర్లో వేసుకున్న జ్యూస్ మొత్తాన్ని ఒక స్పూన్ సాయంతో బాగా రబ్ చేసుకుని జ్యూస్ని సెపరేట్ చేసుకోండి. మనకు ఆరెంజ్ జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఐస్ క్యాండీలోకి వేసుకోవడానికి వీలుగా దీన్ని ఒక గ్లాసులోకి వేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని ఐస్ బాక్స్లో ఎన్ని క్యాండీస్ అయితే వస్తాయో అన్నిటికీ వేసుకోండి. జ్యూస్ వేసుకున్న తర్వాత వాటికి క్యాప్ టైట్గా పెట్టుకుని త్రీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టుకోండి. ఫోర్ అవర్స్ తర్వాత మన ఆరెంజ్ ఐస్ క్యాండీ కూడా రెడీ అయిపోయిందండి. పిల్లలు వీటిని చాలా ఇష్టపడతారండి. బయట కొనే పని లేకుండా తప్పకుండా ట్రై చేసి చూడండి. అదేవిధంగా దానిమ్మతో ఐస్ క్యాండీస్ని రెడీ చేసుకుందామండి. తీసుకున్న దానిమ్మకి పీల్ని చెక్కుకొని ఇలా గింజల్ని తీసుకుని పెట్టుకోండి.
దానిమ్మ ఐస్ క్రీమ్ని డిఫరెంట్గా రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిమ్మ గింజలను వేసుకోండి. ఇందులోనే కొద్దిగా పుదీనాని, రెండు టేబుల్ స్పూన్ల షుగర్ని, హాఫ్ చెక్క నిమ్మరసాన్ని, చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. షుగర్ ప్లేస్లో మీకు నచ్చితే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్లో వేసి వడపోసుకోండి. ఈ జ్యూస్ని చిక్కగానే ప్రిపేర్ చేసుకోండి. స్ట్రైనర్లో ఒక స్పూన్ పెట్టుకుని పూర్తిగా వడపోసి తీసుకోండి. మనకు దానిమ్మ జ్యూస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఐస్ క్యాండీస్ బాక్స్లో వేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని ఒక గ్లాసులోకి తీసుకోండి. జ్యూస్ని ఎన్ని క్యాండీస్ వస్తాయో చూసుకుని వేసుకోండి. జ్యూస్ని వేసుకున్న తర్వాత క్యాప్ని టైట్గా పెట్టుకుని త్రీ ఫోర్ అవర్స్ డీప్లో పెట్టుకోండి.
ఫోర్ అవర్స్ తర్వాత దానిమ్మ ఐస్ క్యాండీ రెడీ అయిపోయినాయండి.
ఫ్రూట్స్ తినమంటే పిల్లలు తినరు, కానీ ఇలా ఐస్ క్యాండీస్ కింద చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీ అయిన ఐస్ క్యాండీస్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.